రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధి వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో దొంగతనానికి గురైన మరియు పోగొట్టుకున్న రెండు కోట్ల రూపాయల విలువైన ఐదు వందల తొంభై ఒక్క మొబైల్ ఫోన్లను రికవరీ చేసి పోగొట్టుకున్న వారికి అందజేశారు. ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు వందల ముప్పై తొమ్మిది ఫోన్లు, భువనగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో నూట మూడు ఫోన్లు, మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలో నూట నలభై తొమ్మిది ఫోన్లు, మొత్తం ఐదు వందల తొంభై ఒక్క ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. బాధితులు తమ ఫోన్లు పోగొట్టుకున్న వెంటనే ఫిర్యాదు నమోదు చేసి తమ యొక్క ఐఎంఈఐ నెంబర్ ఇవ్వడం ద్వారా త్వరగతిన రికవరీ సాధ్యమవుతుందని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు తెలియజేశారు.
పల్లె రాజేష్ గౌడ్, విష్ణుకాంత్, బచ్చగిరి, ధర్మతేజ్.
దాన్ని ఫాలో అప్ యాక్షన్లో మనం కనుక్కుంటాం. Sometimes you may not have that, but this portal can identify. You give the number also, this phone can be track down. అలా చేసి uh, ఇప్పుడు ఐడెంటిఫై అయిన తర్వాత uh, మనము త్రీ ఫోర్ మెథడ్స్లో వీటిని రికవరీ చేయడం జరిగింది. Sometimes we call the person who is using it. So he he is also innocent victim. It's not that he has stolen your phone, but ఆయన కూడా ఎవరి దగ్గర కొనుక్కున్నారు. అది కొందరు వాలంటీర్ ఇచ్చారు, అరే సార్ నాకు తెలియదు ఇట్లా అని ఇచ్చారు. కొందరు మేము వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది. కొందరు వాళ్ళే పంపించారు, మాకు తెలియకుండా మనం కొన్నామని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ పిలిచి పంపించారు. సో ఇట్లా మొత్తము మనము ఇప్పటి వరకు three thousand two hundred and thirteen phones seize చేశాను. ఇది హైదరాబాద్ కమిషనరేట్ హైయెస్ట్ ఉంది, ఫాలోడ్ బై హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్ ఉంది. నెంబర్ ఆఫ్ ఫోన్స్ దీన్ని రికవర్ చేసిన దాంట్లో ప్రస్తుతంకు ఒక యాభై మంది విక్టిమ్స్ who lost phones వాళ్ళు ఇక్కడ వచ్చారు. వాళ్ళకి వాళ్ళ ఫోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అది దాంతోపాటు we'll continue our efforts to trace out the phones. దీంట్లో చాలా ఇష్యూస్ కూడా ఉన్నాయి. Not only just losing a phone or something, maybe some people may try to use for different purposes which may be against the interest of the community, interest of the you know law and order profiles. So అందుకోసమే ఇది మేము చాలా ఫోకస్గా ఉన్నాం. సో అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఇట్లా ఏమైనా ఉంటే మాకు కమ్యూనికేట్ చేయండి. మేము తప్పకుండా These phones recover చేస్తాము. ఇందులో ఇప్పటివరకు అయిన ఫైవ్ నైంటీ వన్ ఫోన్స్లో ఎల్బీ నగర్ నుంచి త్రీ థర్టీ నైన్, భువనగిరి నుంచి వన్ ఫార్టీ నైన్, మల్కాజ్గిరి నుంచి one not one hundred three ఫోన్స్ను ఇప్పుడు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఎగ్జిబిషన్లో మీకు ఇచ్చే దాంట్లో ఉన్నాయి. ఇందులో ఫిఫ్టీ ఫోన్స్ వాళ్ళ ఓనర్స్ ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ ఎఫర్ట్స్ చేసినటువంటి డీసీపీ క్రైమ్స్ అండ్ టీమ్ని అభినందిస్తున్నాను. ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేయమని కోరుతున్నాను.